మాజీ ముఖ్యమంత్రి kcr తనకు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గా అవకాశం కల్పించడంతో తన జన్మ ధన్యమైందని S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. మాజీ మంత్రి harish rao సహకారంతోనే తనకు ఇంత గొప్ప అవకాశం వచ్చిందన్నారు. ఇప్పటికీ కొన్ని చోట్ల దళితులకు జరుగుతున్న అవమానాలు చూస్తూ ఉంటే గుండె బరువెక్కిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కడా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగినా తనకు వాట్సాప్ మెసేజ్ పెడితే అక్కడ ప్రత్యక్షమై వారికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. Siddipet ప్రెస్ క్లబ్లో షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో S C S T commission chairman Bakki వెంకటయ్యకు ఆత్మీయ సన్మానం కార్యక్రమం నిర్వహించారు. సన్మానం కార్యక్రమం అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు పరమేశ్వర్లతో కలిసి bakki venkataiah మాట్లాడారు. సమాజంలో చదువుతోనే వ్యక్తికి గౌరవం ఏర్పడుతుందన్నారు. చదువు ప్రాముఖ్యత ఏమాత్రం తెలియని ఆ రోజుల్లోనే ఎడ్యుకేషనల్ సొసైటీని ఏర్పాటు చేయడం ఎంతో గొప్ప కార్యక్రమమని అందుకు వ్యవస్థాపకులు మహంకాళి నారాయణ, రామస్వామిలను అభినందించారు. తమతో కలిసిమెలిసి తిరిగిన bakki venkataiah రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా నియమింపబడడం తమకు ఎంతో గర్వకారణమని ఫౌండేషన్ సభ్యులు చెప్పారు.
ఇలా మొన్నటి మొన్న కూడా షాద్నగర్లో ఒక దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారు పోలీసులు. మేము అక్కడికి పోయి ఇరవై నాలుగు గంటలు సస్పెండ్ చేయాలని చెప్పి అక్కడికి వెళ్ళి ఏం నరేంద్ర రెడ్డి ఫోన్లో మాట్లాడినాం. అప్పుడు అమెరికా అన్నాడు సీఎం గారు, నువ్వు పంపి ఏం చెప్తావు తెల్లారి రోజు సస్పెండ్ ఆరు కానిస్టేబుల్లను ఒక సిఐని సస్పెండ్ చేయించినాం షాద్నగర్ ఘటన మీద. బాలమాకుల కాడ మీరు ఎస్సీ ఎస్టీలు, మీ పిల్లలు, మీరు మీరు మీ కులం తక్కువ, మీరు ఎందుకు వస్తున్నారని చెప్పి ఒక ప్రిన్సిపాల్ ఒక మేడం ఇది చేస్తే మొత్తం బాలమాకుల స్టాఫ్ మొత్తం బదిలీ చేసి బదిలీ చేసినాం. అక్కడ మేము పోయినాకనే శ్రీధర్ బాబు ఆగమేఘాల శ్రీధర్ బాబు వచ్చి అక్కడ మళ్ళీ చేసి తెల్లారి వచ్చింది. అక్కడే సమస్యలు చెప్తున్నా మీకు ఇవన్నీ. ఆదిలాబాద్ జిల్లాలో జైనూరులో ఒక ఎస్టీ మహిళపై జరిగితే గాంధీ హాస్పిటల్లో పోయి ఆమెకు మంచి ట్రీట్మెంట్ చేయించి దాన్ని కూడా సమగ్రంగా దర్యాప్తు కావాలని చెప్పి కూడా మేము కొట్లాడుతూ ఉన్నాం. నేను మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మంచి మేధావులు, మీరు కూర్చున్న దగ్గరను, పేపర్ చదివిన దగ్గరను, మన అంబేద్కర్ చదివిన దగ్గరను ప్రతి విషయం చర్చ పెట్టుకుంటారు. మీరు మీకు తెలవాలి ఇవన్నీ జరుగుతున్నాయి కనుక మీరు కూడా మనలో చైతన్యవంతం చేయాలి. ఎక్కడ సమస్య ఉన్నా ఒంటి గంట రాత్రి మీరు ఫోన్ చేస్తే కూడా మేము స్పందిస్తాము. ఇరవై నాలుగు గంటలల్లా మీకు అక్కడ అటెండ్ అవుతాం మేము. మాకు ఏ సమస్య ఉన్నా, మన ఎస్సీ ఎస్టీ దాడులు జరుగుతున్నా, ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి నేను వేదిక మీద మేధావులు మనమంతా.
కొంతమంది వార్డెన్లు పనిచేయడం, అందరికీ వారిని ఒక క్రమశిక్షణతోటి పేద ప్రజలు చదువుకునేది ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో ఎవరైతే పేద విద్యార్థులు చదువుతారు కాబట్టి ఆ విద్యార్థులకు మంచి పౌష్టిక ఆహారాన్ని అందించాలని వార్డెన్లకు చెప్పేవారు. నిజంగా కూడా అప్పుడు డబ్బులు సంపాదించాలంటే మా మాంకాల్ సార్ మస్తు సంపాదిస్తుంది, కానీ డబ్బుకు ఎప్పుడు కూడా ఆశపడలేదు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మాంకాల్ సార్ తోటి ఇటు నారాయణ సార్ తోటి కూడా నేను చిన్న అప్పుడు గ్యాస్ ఏదో సప్లై చేసేటప్పుడు పెద్దనే మా గోపాలన్న డీలర్ అయినా కానీ మా మాంకాల్ సారే మా నారాయణ సారే అప్పుడు siddipet వారానికో పది రోజులకు వచ్చినప్పుడు సార్ ఎట్లా సార్ అంటే ఏ నువ్వేందే ఊరికే మా గోపాల్.
ప్రపంచంలో ఎక్కడ ఏది సాధించాలన్నా, ఏది చదువు చేసుకోవాలనుకున్నా విద్య లేకుంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ విజ్ఞానం, విద్య లేనప్పుడే ఒక మనిషి అట్టడుగు స్థాయిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలివి లేని వాడిని ఎవడైనా కూడా తెలివిహీనుడిగానే చూస్తారు, వాని మీద అజమాయిషీ చేసే ప్రయత్నం చేస్తారు. తెలివి ఎట్లా వస్తుందంటే చదువుకుంటేనే వస్తుంది. ఇది ఎవరు చెప్పారంటే మన పూజ్యులు, మన దేవుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడనే నినాదంతో తీసుకొచ్చి మనందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి నా జాతి ఈ స్థితిలో ఉన్నది, నా జాతి పైకి ఎదగాలి, నా జాతి ఒక ఉన్నత స్థాయిలో చూడాలనే ఒక సదుద్దేశంతో తను భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని ఇచ్చి ఆ రాజ్యాంగంలో మనకు హక్కులను పొందుపరిచి ఆ హక్కుల ద్వారా మనం ఈ స్టేజ్కి వస్తే బాగా చదువుకొని బాగా డబ్బులు సంపాదించి నా జాతికి నేనేం చేస్తలే, నేనైతే డెవలప్ అయినా పక్కొక్క నాకు ఏంది లేనటువంటి దుస్థితిలో కొద్దిమంది బతుకుతున్నారన్నమాట వాస్తవం. ఏది ఏమైనా అది కరెక్ట్ కాదు.